ధనవంతుడి దగ్గర వరకు అందరికీ వినోదం పంచేటువంటి మాధ్యమము సినిమా. ఇది ఈ సినిమాకు సంబంధించినటువంటి వ్యవహారం. అందరూ సినిమాకు సంబంధించినటువంటి వ్యవహారంలో రెస్పాండ్ అవుతారు, ఏదో ఒక స్థాయిలో వాళ్ళ ఒక స్థాయిలో స్పందిస్తారు. సినిమాలకు సంబంధించినటువంటి దాంట్లో హీరోలకు సంబంధించినటువంటి అభిమానము, వ్యవహారము ఇవన్నీ చూసినప్పుడు ఒకప్పుడు అమితాబ్ బచ్చన్కు ఉన్నటువంటి ఫాలోయింగు ఉత్తర భారతదేశంలో హిందీ సంబంధించినటువంటి, ఆ తర్వాత దక్షిణ భారతదేశంలో రజనీకాంత్కు ఉన్నటువంటి ఫాలోయింగు, ఆ తర్వాత అంత స్థాయి ఫాలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో పవన్ కళ్యాణ్ సినిమాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, చిరంజీవి కూడా ఒక దశలో వస్తే రావచ్చేమో, కానీ ఆయన కూడా దశల వారీగా ఎదిగి వచ్చారు వినడం. చిరంజీవి కన్నా కూడా పవన్ కళ్యాణ్ ఇమేజ్ విషయంలో మీకు రజనీకాంత్ తర్వాత సౌత్ ఇండియాలో ఆ స్థాయి ఉన్నటువంటి స్టార్డమ్ ఉన్నటువంటి సినిమా యాక్టరు, హీరో అయితే మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, పవన్ కళ్యాణ్ సినిమాలు కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నా కూడా, ఫ్లాప్ అట్టర్ ఫ్లాప్లు అవుతున్నా సరే ఆ సినిమాలు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏదో ఒక సినిమా 10 సినిమాల తర్వాత, 15 సినిమాల తర్వాత ఒక సినిమా హిట్ కాకపోయిద్దా అనేటువంటి ధోరణిలో ఆ విధమైనటువంటి ఫాలోయింగ్ ఉన్నటువంటి హీరో పవన్ కళ్యాణ్. ఇప్పుడు OG సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇది హిట్టా ఫ్లాపా అనేటువంటి అంశాన్ని ఈ రోజుకు మనము అంచనా వేయలేము. ఎవరికి వాళ్ళు ఇప్పుడు కిరణ్ రాయల్ గారు ఒక మాట చెప్పారు, మేము షూటింగ్ అప్పుడే మేము ఈ సినిమా హిట్ అని మాకు తెలుసండి అని. నిజంగా షూటింగ్ అప్పుడు ఆయన చూసి ఆ కథ కూడా తెలిసి ఉంటే తెలిసిపోతుంది, దానికేమి ఇబ్బంది లేదు. కానీ మనం హిట్టు ఫ్లాప్ అనేటువంటి అంశాన్ని ఒక పవన్ కళ్యాణ్ అభిమాని కోణంలో ఒకటి, సామాన్యమైనటువంటి ఒక సినిమా లవరు సినిమాలను అభిమానించేటువంటి వ్యక్తి యొక్క అభిప్రాయం ఒకలాగా ఉంటుంది. లేదు అంటే సినిమాని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, అంటే పవన్ కళ్యాణ్ సినిమాని వ్యతిరేకించేటువంటి వాళ్ళ అభిప్రాయం ఒకలాగా ఉంటుంది. మీకు ఈ సినిమా హిట్టా ఫ్లాప్ అనేటువంటిది రేపు మొదటి షో పడ్డ తర్వాత, లేకపోతే ఈ రాత్రి ఎక్కడైతే బెనిఫిట్ షోలు ఉన్నాయో ఆ బెనిఫిట్ షో ఒక షో పడ్డ తర్వాత ఆ సినిమా హిట్టా ఫ్లాప్ అనేది భవిష్యత్తు ఏంటి అనేటువంటిది మనకు తేలాల్సినటువంటి అంశం. అది ఇప్పుడైతే మనం చెప్పలేం. కానీ మనం మీరేం చెప్తున్నారు అని అంటే, ఈ సినిమాకి టికెట్లన్నీ అమ్ముడుపోయినాయి, మొత్తం టికెట్లన్నీ అన్నీ అయిపోయినాయి. అయిన టికెట్లన్నీ అయిపోయినంత మాత్రం ఇది ఈ అభిమానం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి అభిమానం. ఇది ఈ సినిమా హిట్ కావాలని కోరుకునేటువంటి వాళ్ళ అభిమానం. ఇటు అవుతుందని ఆశతో ఈ సినిమా చూడాలి మనమే ఫస్ట్ అని టికెట్లు బుక్ చేసుకొని ఉండొచ్చు. రేపటికి టికెట్లు అయిపోవచ్చు, ఎల్లుండికి టికెట్లు అయితే మొత్తం ముందే కొనేసి ఉండొచ్చు. అయినంత మాత్రాన ఆ సినిమా కథ కథనము బాగుంటేనే ఎల్లుండికి సంబంధించినటువంటి ఆ సినిమా థియేటర్లో ఉంటదా ఊడిద్దా అనేటువంటి విషయం తేలిద్ది. అంతే తప్ప మనం జ్యోతిష్యులం కాదు కదా సినిమా హిట్ అయితే పట్టు అయిద్ది అని చెప్పటానికి. ఉమర్ చంద్ అనే ఒక అతను రెగ్యులర్గా మీరు ఎక్కడో దుబాయ్లోనే ఎక్కడో ఉంటాడు. అతను చాలా రివ్యూస్ ఇస్తూ ఉంటాడు, ఏది సెన్సార్ రివ్యూస్ అని చెప్పేసి. ఆయనే కూడా చాలా రివ్యూలు ఫెయిల్ అయినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈ సినిమాకి ఏమి ఇచ్చాడో నాకు తెలియదు రివ్యూ. అందుకని మీరు ఈ సినిమా హిట్ ఫట్ అనేటువంటిది రేపు ఆ సినిమా కథా కథనము అది ఎంత మేరకు ఆ ప్రేక్షకుల్ని ఆకర్షించేటువంటి విధంగా చేసింది అనేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు సురేష్ రెడ్డి గారిని అడిగినారనుకోండి, హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడు ఎవరిని అడిగినా దాన్ని ఫ్లాప్ అయిన సినిమా అని చెబుతారు. కానీ సురేష్ రెడ్డి గారిని అడిగితే ఎక్కడ ఫ్లాప్ అయిందండి సినిమా అంటే ఆయనకు నచ్చింది, ఆయనకు అట్టర్ ఫ్లాప్ ఉన్న సినిమా నచ్చింది. అదే ఆయనకు సంబంధించినటువంటి ఆయన అభిమాని. ఈ సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మనము రేపొద్దున హిట్ అయినా ఫ్లాప్ అయినా హిట్ అవ్వాలని అందరూ కోరుకుంటారండి ఎవరైనా సరే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక సినిమా అనేటువంటిది ఆ సినిమా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని వందల వేల మంది దాని మీద పనిచేసి దాని వాళ్ళ భవిష్యత్తు కూడా, సినిమా భవిష్యత్తు లేకపోతే పరిశ్రమ ఇవన్నీ కూడా సినిమాలు ఫ్లాప్లు అయితే నష్టం ఉంటుంది. నా సినిమాలు హిట్లు అయితే దానివల్ల పరిశ్రమలో నలుగురు బతికే దానికి అవకాశం ఉంటుంది.
అవును,
కాబట్టి సినిమా హిట్ కావాలనే కోరుకుంటారు. ఇప్పుడు సపోజు వైసీపీ వాళ్ళకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే జనసేన పార్టీగా వ్యతిరేకం అండి. అది జనసేన పార్టీ రాజకీయం వేరు, సినిమా వ్యవహారం వేరు.
అంతేగా.
ఇప్పుడు నేను అందుకనే మీకు పవన్ కళ్యాణ్ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఒకటి చెప్పాడు. ఏంటది? 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం ఇస్తాం, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం అని ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్ సినిమాల్లో ప్రాణం ఇవ్వచ్చు, రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిని అభిమానించవచ్చు.
కానీ ఆ పరిస్థితి 2024లో నడవలేదు కదా సార్.
లేదంటే నేను ఒక నిమిషం, జనసేనను అభిమానించేటువంటి రాజకీయ అభిమాని ఒక అతను ఉండొచ్చు, కానీ అతను సినిమాల్లో మహేష్ బాబు అభిమానం, జూనియర్ అంటే అభిమానం ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ సినిమాలు చూడకపోవచ్చు, అది వేరే విషయం.
అవును
రాజకీయాలు వేరు, సినిమాలు వేరు.
అవును.
కానీ సినిమాల యొక్క ప్రభావము, హీరోగా ఆయన పనిచేసినటువంటి ఆయన ఇమేజ్ రాజకీయంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఉపయోగపడింది కూడా, మంచిదే అది.
సో ఈ సినిమా హిట్ అయితే పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ పెరుగుతుందని అనుకోవచ్చా ఇంకా?
ఎందుకోసం అంటే ఒకటండి, మీరు ఒక అంశాన్ని గమనించండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ స్థాయిని మీరు తగ్గించేటువంటి ప్రయత్నం చెయ్యొద్దు అని నేను చెప్తున్నా, ఒక సూచన చేస్తున్నా.
ఎట్లా?
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సినిమాల్లో ఆల్రెడీ పవర్ స్టార్ స్థాయికి ఎదిగాడు, పవన్ కళ్యాణ్. ఆయన సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా వచ్చేటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. కానీ ఫ్లాప్ అయితే నిర్మాత పోతాడు, ఇంకొక సినిమా తీయాలంటే ఇబ్బంది అయితే. కాబట్టి మినిమం గ్యారంటీ అనేది ఉండాలి అనేటువంటి అవసరం.
ఓకే,
ఒకవేళ ఈ ఫ్లాప్ అయితే ఈ సినిమా వల్ల ఆయనకు వచ్చేటువంటి అదనంగా ఏం లేదు. Janasena ఈ రోజున రాజకీయాల్లో హిట్ అయినటువంటి పార్టీ. రాజకీయంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక సినిమా హిట్ అవ్వాలి, ఆ సినిమా హిట్ అయిన తర్వాతే జనసేనకు భవిష్యత్తులో అలాంటిది లేదు.
అవును. ఓకే,
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం నిలబడటానికి సెంటర్ పిల్లరు పవన్ కళ్యాణ్. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా పవన్ కళ్యాణ్ వల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
రైట్ రైట్.
ఈ ముగ్గురు కలిసి ఉండటం అనేటువంటిది జనసేనకు 100% స్ట్రైకింగ్ రేటు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న గెలవటానికి 2024లో ఈ మధ్యలో ఏమైనా హిట్ సినిమాలు ఉన్నాయా మీకు?
లేవు.
2000 మీకు అథారిటీ దారే తర్వాత సినిమాలన్నీ ఫ్లాపే కదా.
అంటే ప్లాపర్ అని కూడా కొన్ని సినిమాలు యావరేజ్గానే నడిచినాయి.
ఏమంటే Pawan Kalyan cinema super duper hit అయ్యేంత వరకు సాటిస్ఫాక్షన్ ఉండదండి. మీరు యావరేజ్ గా ఉండే
అవునండి, అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి.
సినిమాని యాక్సెప్ట్ చేయరు, సంతృప్తి ఉండదు.
ఎస్, చిట్టిబాబు గారు వస్తాను మీ దగ్గరికి, 1 మినిట్లో వస్తాను ప్లీజ్.
అందుకని ఈ సినిమా విషయంలో ఒక్కటి చెప్తాను, సినిమా యాంగిల్లో ఒక పాయింట్ చెప్తాను. ఈ సినిమా డైరెక్టర్ సుజిత్ సాహో సినిమాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయనకు ఉన్నటువంటి ఈ విధమైనటువంటి సినిమాలు తీసేటువంటి ఈ డైరెక్టర్ మీద ఎంతో కొంత నమ్మకం ఉంది. రెండవది ఏంటి, గ్యాంగ్స్టర్ మూవీ అనేటువంటిది ఒకటి ఆల్రెడీ వచ్చేసినటువంటి ట్రైలర్ దగ్గర నుంచి కానీ మిగతా సంబంధించినటువంటి వ్యవహారం ఇది. గాడ్ ఫాదర్ దగ్గర నుంచి ఈ విధమైనటువంటి గాడ్ ఫాదర్ బేస్డ్ మూవీస్ అన్ని మెజారిటీ హిట్లు అయినటువంటి పరిస్థితి ఉన్నాయి. అలాగని బొక్కబర్ల పడ్డ సినిమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ సినిమా పంజా సినిమా, అది కూడా ఈ విధమైనటువంటి గ్యాంగ్స్టర్ మూవీ బేస్డ్ మూవీనే, అటర్ ఫ్లాప్ అయింది ఆ రోజున. ఈ రోజున మరి కథా కథనం బాగుంటే డైరెక్టర్ ప్రతిభ ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి మంచి ఇమేజ్ ఉన్నటువంటి యాక్టర్, అతనికి కావాల్సినటువంటి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఏ కొంచెం సినిమా బాగున్నా ఆడిద్ది. ఫ్యాన్స్ ఏదో ఆడించాలంటేనో ఫ్యాన్స్ వల్ల ఏదో చేయాలంటే జరిగేవి కాదు. హరిహర వీరమల్లును ఆడించలేకపోయాం, మట్కాను ఆడించలేకపోయాం, ఆచార్య సినిమాను ఆడించలేకపోయాం.
అవును,
కాబట్టి సినిమా బాగుంటే లిటిల్ స్టార్స్ వంటి సినిమాలు కూడా ఆ 10th మిరాయి సినిమా కూడా ఆయన పెద్ద స్టార్ కాదు.
రైట్. అంటే ప్రేక్షకులకు నచ్చితే వాళ్ళే హిట్ చేస్తారులేండి.